హాయ్, ఈ వీడియోలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏమేమి బెస్ట్ కాలేజెస్ ఉన్నాయి, వాటిని ఎలా చూజ్ చేసుకోవాలి, ఎవరు మాటలు వినకుండా మీరే ఎలా సెర్చ్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీరు అడగచ్చు, నీకు ఎలా తెలుసు, నీదేంది క్వాలిఫికేషను, నువ్వు ఎలా సజెస్ట్ చేయగలుగుతున్నావు, లేదంటే ఏదన్నా కాలేజీలో నీ చేత చెప్పిస్తున్నారా, సో అలాంటి డౌట్స్ అన్నీ మీకు రావచ్చు. ముందు దాని గురించి చిన్న క్లారిఫై చేస్తాను, దాని తర్వాత ఎలా కాలేజీ చూజ్ చేసుకోవాలో చెప్తాను. జస్ట్ ఇది జస్ట్ ఒక థర్టీ సెకండ్స్లో చెప్పేస్తాను అనమాట. సో ఏ ఇంజనీరింగ్ కాలేజ్ చూసుకున్నా కొన్ని బేసిక్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఫస్ట్ కొన్ని కాలేజెస్ అఫిలియేటెడ్ కాలేజెస్ అని ఉంటాయి. అవి కొన్ని యూనివర్సిటీ కాలేజెస్ కింద వర్క్ చేస్తూ ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ కాలేజ్ వచ్చేసి అటానమస్ కాలేజీ. దాని తర్వాత నెక్స్ట్ కా నెక్స్ట్ లెవెల్ వచ్చేసి deemed to be university college. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ వచ్చేసి యూనివర్సిటీ. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ కాలేజెస్ వచ్చేసి ఎన్ఐటీస్, ఐఐటీస్. సో ఇప్పుడు నేను ఏ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకున్నా ఇవే కేటగిరీ ఉంటాయి. ఇంక వీటికి మించి ఇండియాలో అయితే లేవు, ఇండియాలో కాదు ఎక్కడ ఉండవు, ఇదే కేటగిరీలో ఉంటాయి. సో ఇందులో ఏ కేటగిరీ తీసుకున్నా ప్రతి ఒక్క కేటగిరీలో నేను వర్క్ చేస్తున్నాను, లేదంటే చదువున్నాను. సో ఈ రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తున్నాను, ఎక్స్పీరియన్స్ అయి ఉన్నాను, వర్క్ చేస్తున్నాను, లేదంటే చదువున్నాను. సో అందుకు ఆ ఎక్స్పీరియన్స్తో నేను మీకు చిన్న సజెషన్ ఇస్తున్నాను, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇది ఎలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ కాదు, మీకు నచ్చితేనండి, లేదంటే లేదు. సో ఏదైనా ఒక యూనివర్సిటీ, ఏదైనా ఒక ఇంజనీరింగ్ కాలేజీని ఎలా చూజ్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు వాటికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి. సో ఆల్ ఇండియా వైడ్ is ఇదే. సో ఆ పారామీటర్స్ ఏంటంటే NAAC accreditation, N A A C NAAC accreditation ఉందా లేదా చెక్ చేయాలి ఫస్ట్ మీరు. దాని తర్వాత ఎన్బిఏ అక్రిడియేషన్, దీంట్లో కూడా కొన్ని లెవెల్స్ ఉంటాయి. ఓకే, ఏ అని, ఏ ప్లస్ అని, ఏ ప్లస్ ప్లస్ అని, సో ఇలా కొన్ని అక్రిడియేషన్స్ ఉంటాయి, ఇవి చూడాలి. దాని తర్వాత ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉందా లేదా చూడాలన్నమాట ఆ కాలేజెస్కి, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్. సో ఆ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ఏ బ్యాండ్లో ఉంది అంటే వన్ టు ఫిఫ్టీ రేంజ్లో ఉందా, ఫిఫ్టీ టు హండ్రెడ్ రేంజ్లో ఉందా, హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ రేంజ్లో ఉందా, లేదు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రేంజ్లో ఉందా. సో మీరు ఏ కాలేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కాలేజీ ఈ ర్యాంకింగ్లో ఎక్కడుందో చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఇవి కొన్ని బేసిక్ పారామీటర్స్ మీరు జా జాయిన్ అయ్యబోయే కాలేజీ ఎక్కడుందో తెలుసుకోవడానికి, దాని పొజిషన్ ఏందో తెలుసుకోవడానికి. సో ఇక్కడ మీకు చిన్న డౌట్ రావచ్చు, సో ఇవన్నీ తెలిస్తే మీ వీడియో ఎందుకు చూస్తాం, డైరెక్ట్గా మేమే సెర్చ్ చేసుకుంటాం కదా అని మీకు చిన్న డౌట్ రావచ్చు. సో దానికోసమే నేను ఎగ్జాక్ట్గా కొన్ని నెల్లూరు డిస్టిక్ వరకు కొన్ని బేసిక్ నాకు తెలిసి టాప్లో ఉండేవి కొన్ని చెప్తాను. సో వాటిని వాటిని మీరు నా మాట వినాల్సిన అవసరం లేదు, మీరు కూడా చెక్ చేసుకోండి. సో అందులో నేను ఫస్ట్ ఇచ్చే మన నెల్లూరు డిస్టిక్లో ఫస్ట్ ఇచ్చే కాలేజ్ ఏంటంటే N B K R institute of science and technology, విద్యానగర్లో ఉంది. సో దీనికి నేను టాప్ ర్యాంక్ ఇస్తాను మన నెల్లూరు జిల్లాలోనే. ఓకే, బెస్ట్ కాలేజ్ ప్లేస్మెంట్స్ పరంగా కానీ, ఫ్యాకల్టీ పరంగా కానీ, రీసెర్చ్ పరంగా కానీ, దేని పరంగా కానీ, ల్యాబ్స్ పరంగా కానీ. సో వేటిలో చూసుకున్న ఈ ఎన్బికేఆర్ అనేది టాప్లో ఉంది, విద్యానగర్లో ఉంది. సో దీనికి నేను ఫస్ట్ ర్యాంక్ ఇస్తాను. దాని తర్వాత నెల్లూరు టౌన్లోనే ఉంది Narayana engineering college. Okay, Nellore, only నెల్లూరే. నేను నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ గూడూరుని నేను ప్రిఫర్ చేయట్లేదు, ఎందుకంటే దీనికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు ఈవెన్ మేనేజ్మెంట్ కూడా. ఓకే, ఇది ఒక సెకండ్ కాలేజీగానే చూస్తున్నారు. But Nellore engineering Narayana engineering college Nellore ఉండేది టాప్గా ఉంది, ప్లేస్మెంట్ పరంగా కానీ, రీసెర్చ్ పరంగా కానీ, ప్లే ఏ విధంగా కానీ. ఓకే, సో దీన్ని నారాయణ ఇంజనీరింగ్ కాలేజీని నేను సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఒక త్రీ చెప్తాను. ఈ త్రీకి నేను నెంబరింగ్ అనేది ఏమైతే ఏమి ఇవ్వను. సో ఆ త్రీని ఆ త్రీ కాలేజెస్ని నెంబర్ త్రీలోనే వేసుకోండి. సో మీకు మనకి నచ్చిన కాలేజీల్లో అది ఈ రెండు కాకపోతే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలి, మాకు కొంచెం దూరం అవుతుంది దగ్గర అవుతుంది అనుకుంటే రిమైనింగ్ ఈ త్రీ చూజ్ చేసుకోండి. అందులో ఫస్ట్ నేను సజెస్ట్ చేసేది Geethanjali institute of science and technology, Kovur, అంటే నెల్లూరు దగ్గరలోనే ఉంటుంది అనమాట. Geethanjali institute of science and technology. Next one వచ్చేసి Adishankara college college of engineering engineering ఇది గూడూరులో ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Sri Venkateswara college of engineering, ఇది నెల్లూరే, నార్త్ రాజుపాలెం అంటారు. సో ఈ మూడింటిని నేను ఎలాంటి ర్యాంకింగ్ ఇవ్వట్లేదు. సో ఫస్ట్ రెండు నచ్చపోతే ఈ మూడిట్లలో ఏం జాయిన్ అయినా ఓకే. ఓకే, సో ఈ మూడింటిని నేను ఈ మన నెల్లూరు జిల్లాలో నేను ఈ విధంగా సజెస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ మీకు మంచి ర్యాంకింగు వస్తే ఫస్ట్ మీరు జాయిన్ అవ్వాల్సింది ఐఐటీస్ లేదంటే ఎన్ఐటీస్. ఓకే, వీటిలలో ఒక దాంట్లో నేను ఉన్నాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ రెండిట్లలో రావట్లేదంటే నెక్స్ట్ మీరు చూజ్ చేసుకోవాల్సిన కాలేజ్ వచ్చేసి universities. Okay, J N T U university, J N T U Kakinada, J N T U Anantapur అంటాం కదా, సో ఇలాంటివి. దీంట్లలో కూడా రాకపోతే నెక్స్ట్ మీరు చూజ్ చేసుకోవాల్సింది deemed to be university, like K L university. Okay, ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి వాటిని డీమ్డ్ టు బి యూనివర్సిటీ అంటారు. దాని తర్వాత వీటిలలో కూడా రావట్లేదంటే మీరు చూజ్ చేసుకోవాల్సింది అటానమస్ కాలేజెస్. ఓకే, అది కూడా మీకు రావట్లేదంటే నెక్స్ట్ మీరు చూజ్ చేసుకోవాల్సింది అఫిలియేటెడ్ కాలేజెస్. సో ఈ అఫిలియేటెడ్ కాలేజెస్లో మన నెల్లూరు డిస్టిక్ వరకు టాప్ కాలేజెస్ ఏమేమి ఉన్నాయో చెప్పాను, ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి N B K R institute of science and technology, Vidyanagar. Second one వచ్చేసి Narayana engineering college, Nellore. And third ప్లేస్లో త్రీ ఇస్తున్నాను. ఈ త్రీలో ఏ జాయిన్ అయినా సేమ్ కండిషన్. సో అందులో వచ్చేసి Geethanjali institute of science and technology, Kovur, దాన్ని నెల్లూరు అని అంటారు. లేదంటే ఆదిశంకర కాలేజెస్ ఆఫ్ ఇంజనీరింగ్, దాన్ని గూడూరులో ఉంది అది.
లేదంటే Sri Venkateswara college of engineering Nellore, లేదంటే నార్త్ రాజుపాలెం అని అంటారు. సో ఈ లాస్ట్ త్రీకి నేను సేమ్ ర్యాంకింగ్ ఇస్తాను. ఈ మూడిట్లలో ఏ జాయిన్ అయినా సేమ్ ర్యాంకింగే. ఓకే, సో వీటి ఇవి మన ఇంజ నెల్లూరు జిల్లా వరకు, ఉమ్మడి నెల్లూరు జిల్లా వరకు టాప్ engineering colleges. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే, కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని, కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thank you, thank you for watching my video. Thank you.